హలో గైస్, ఈ పుంజు వచ్చి 5000 గైస్. గైస్ లాస్ట్ దాకా చూడండి, మొత్తం అన్ని పందెం పుంజులే. ఓకేనా గైస్. ఇది వచ్చి 4000 చెప్తున్నారు గైస్. ఇది వచ్చి 3500 చెప్తున్నారు గైస్. రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి గైస్. మొత్తం అన్ని పందెం కోళ్ళే గైస్. గైస్ ఇది వచ్చి 5500 గైస్. ఇది వచ్చి 4500 చెప్తున్నారు గైస్. ఓకేనా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. గైస్ ఇది వచ్చి పెట్ట గైస్, 2500 చెప్తున్నారు గైస్. ఇది పుంజు గైస్. ఇది వచ్చి 6000 చెప్తున్నారు గైస్. గైస్ ఇది వచ్చి 4500 చెప్తున్నారు గైస్. మొత్తం అన్ని పుంజులే, heavy size, top quality guys. Guys ఇది వచ్చి 6000 చెప్తున్నారు గైస్. బేరం మీద ఆడుకోవచ్చు. ఓకేనా గైస్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్, మర్చిపోకంట గైస్. ఇది వచ్చి 4000 రూపాయలు గైస్. గైస్ ఒక్క 1000 లైకులు కొట్టండి గైస్. గైస్ ఇది వచ్చి 4000 రూపాయలు గైస్. ఇది వచ్చి 6500 చెప్తున్నారు guys. 6500, top quality, heavy size guys. Like చేయండి, ఎక్సలెంట్గా ఉంది గైస్. ఓకేనా గైస్, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి గైస్. ఇది వచ్చి 5000 రూపాయలు చెప్తున్నారు గైస్, 5000 గైస్. ఇది వచ్చి 4000 చెప్తున్నారు గైస్. బేరం అయితే ఆడుకోవచ్చు అని అంటున్నారు guys. Heavy size guys. Guys 6000 చెప్తున్నారు గైస్, 6000 చెప్తున్నారు గైస్. ఓకేనా గైస్, రీజనబుల్ ప్రైస్ గైస్. ఇది వచ్చి 6500 చెప్తున్నారు గైస్. బేరం అయితే ఆడుకోవచ్చు గైస్. ఓకేనా గైస్, లైక్ చేయండి గైస్. గైస్ 1000 లైకులు కొట్టండి. ఓకేనా, ఇలాంటి వీడియోస్ చాలా వీడియోస్ అప్లోడ్ చేస్తాను గైస్. ఇది వచ్చి 6000 చెప్తున్నారు గైస్, 6000 చెప్తున్నారు గైస్. ఇది వచ్చి 4500 చెప్తున్నారు గైస్. హెవీ సైజు. ఓకేనా గైస్, బేరం అయితే ఆడుకోవచ్చు గైస్. టాప్ క్వాలిటీ, 1000 లైకులు కొట్టండి గైస్. గైస్ ఇది వచ్చి 4500 చెప్తున్నారు గైస్. ఓకేనా గైస్. గైస్ ఇది వచ్చి 4000 రూపాయలు చెప్తున్నారు గైస్. ఓకేనా గైస్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. గైస్ ఇది వచ్చి 4000 రూపాయలు చెప్తున్నారు గైస్. బేరం అయితే ఆడుకోవచ్చు అని అంటున్నారు గైస్. ఓకేనా, వాళ్ళ ప్రైజెస్ అన్ని కనుక్కొని చెప్తున్నాను గైస్. గైస్ ఇది వచ్చి 6500 చెప్తున్నారు గైస్. హెవీ సైజు బాగుంది, సూపర్గా ఉంది గైస్. 1000 లైకులు కొట్టండి గైస్. ఓకేనా గైస్. గైస్ ఇది వచ్చి 6500 చెప్తున్నారు గైస్. బేరం అయితే ఆడుకోవచ్చు గైస్. ఇది వచ్చి 4000 రూపాయలు చెప్తున్నారు గైస్. ఓకేనా గైస్, 4000. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి గైస్. ఇది వచ్చి 7000 చెప్తున్నారు గైస్. బేరం అయితే ఆడుకోవచ్చు గైస్. ఇది వచ్చి 6500 చెప్తున్నారు గైస్, 6500 చెప్తున్నారు గైస్. బేరం అయితే ఆడుకోవచ్చు గైస్. సూపర్గా ఉంది గైస్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. 1000 లైకులు చేయండి గైస్. గైస్ ఇది వచ్చి 6000 రూపాయలు చెప్తున్నారు గైస్, 6000 రూపాయలు చెప్తున్నారు గైస్. ఓకేనా గైస్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. 1000 లైకులు చేయండి గైస్. గైస్ ఇది వచ్చి 7000 రూపాయలు చెప్తున్నారు. ఓకేనా గైస్, 7000 రూపాయలు చెప్తున్నారు. హెవీ సైజ్ బేరం అయితే ఆడుకోవచ్చు గైస్. ఇది వచ్చి 6500 చెప్తున్నారు గైస్. 6500 గైస్. బేరం అయితే ఆడుకోవచ్చు గైస్. లైక్ చేయండి గైస్, 1000 లైకులు చేయండి గైస్. గైస్ ఇది వచ్చి 6000 రూపాయలు చెప్తున్నారు గైస్. 6000 రూపాయలు చెప్తున్నారు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. గైస్ ఇది వచ్చి 5000 చెప్తున్నారు గైస్. 5000 చెప్తున్నారు గైస్. ఇది వచ్చి 4500 చెప్తున్నారు గైస్. 4500 గైస్. ఇది వచ్చి 6000 చెప్తున్నారు గైస్. బేరం అయితే ఆడుకోవచ్చు గైస్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. గైస్ ఇది వచ్చి 6500 చెప్తున్నారు గైస్. 6500 చెప్తున్నారు గైస్. గైస్ ఇది కూడా 6500 చెప్తున్నారు గైస్. బేరం అయితే ఆడుకోవచ్చు గైస్. ఓకేనా గైస్, లైక్ చేయండి, 1000 లైకులు చేయండి గైస్. సబ్స్క్రైబ్ చేయండి గైస్, మర్చిపోకండి గైస్. లైక్ చేయండి గైస్. ఇలాంటి వీడియోస్ చాలా వీడియోస్ అప్లోడ్ చేస్తాను గైస్. లాస్ట్ దాకా చూడండి, మీకు అర్థమవుతుంది గైస్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. గైస్ ఇవన్నీ సూపర్గా ఉన్నది guys, heavy quality guys. Guys ఇది వచ్చి 4000 చెప్తున్నారు గైస్. గైస్ ఇది వచ్చి 5500 చెప్తున్నారు గైస్. బేరం అయితే ఆడుకోవచ్చు అని అంటున్నారు గైస్. ఓకేనా గైస్, లైక్ చేయండి గైస్. ఇది వచ్చి